విజయవాడను గుర్తు చేసే మొదటి దృశ్యం ఏంటో తెలుసా? ఆ జలరాశిపై విరాజిల్లే ప్రకాశం బ్యారేజ్. దీని వెనుక ఉన్న 170 ఏళ్ల చరిత్ర మీకు తెలుసా? 1852లో నిర్మాణం ప్రారంభమై 1857లో పూర్తయింది. కృష్ణానదిపై నిర్మించిన తొలి పెద్ద నీటిపారుదల ప్రాజెక్ట్ ఇదే. తర్వాత పునర్నిర్మాణం చేసి 1957లో మళ్లీ ప్రారంభించి రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి తంగుటూరి ప్రకాశం పంతులు గారి పేరునిచ్చారు. దీని పొడవు 1223 మీటర్లు, మొత్తం 70 గేట్లున్నాయి. నీటి నిల్వ సామర్థ్యం 3 టీఎంసీలు. ఇది విజయవాడ, గుంటూరు జిల్లాలను కలుపుతూ రోడ్డు బ్రిడ్జిగా కూడా పనిచేస్తుంది. ఈ బ్యారేజ్ వల్లే కృష్ణా డెల్టాలో లక్షల ఎకరాలకు సాగునీరందుతుంది. కానీ నేడు బ్యారేజ్కి కొన్ని పెద్ద సమస్యలు ఎదురవుతున్నాయి. కృష్ణానదిలో పెరుగుతున్న సిల్టేషన్ మరియు పొల్యూషన్ మరియు అనధికార నిర్మాణాలు నీటి ప్రవాహాన్ని అడ్డుకుంటున్నాయి. 2024లో బ్యారేజ్ 70 ఏళ్లలోనే అత్యధిక వరద ప్రవాహాన్ని చూసింది, 11 లక్షల క్యూసెక్కులు. గేట్ నంబర్ 69 దగ్గర బోట్లు ఢీకొని పిల్లర్ డ్యామేజ్ అయింది. ఇది యాక్సిడెంటా లేక కావాలని జరిగిందా అన్నదానిపై విచారణ జరుగుతోంది. 170 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ కట్టడం కేవలం ఇటుకా సిమెంటు కాదు, ఇది వేల ఎకరాల ఆకలిని తీర్చిన చరిత్ర.